ఈరోజు ఆలూరు మండలం మొలగవల్లి గ్రామంలో పలు కాలనీల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు పనులు సర్పంచ్ మోహన్ రాజ్ చొరవతో చురుకుగా కొనసాగుతున్నాయి. పలు వార్డుల్లోని బీసీ కాలనీల్లో నాణ్యతతో కూడిన సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువ పనులు చురుకుగా కొనసాగుతున్నాయి. ఈ రోడ్లు, డ్రైనేజీ కాలువలు కొన్ని సంవత్సరాలుగా చాలా అధ్వానంగా తయారయ్యాయని తెలుసుకుని ప్రత్యేక చొరవ తీసుకుని సర్పంచ్ పట్టుబట్టే 15వ ఫైనాన్స్ నిధుల సహకారంతో పనులు కొనసాగుతున్నాయని, అలాగే ఊరి చెరువులో ముళ్ల కంపలు క్లీన్ చేస్తానని, శ్మశాన వాటికలో కూడా ముళ్ల కంపలు తీయించి శ్మశానం చుట్టూ కాంపౌండ్ నిర్మిస్తామని, గ్రామంలో ఇంకా ఏమైనా సమస్యలుంటే నా దృష్టికి తీసుకువస్తే వాటిని ఖచ్చితంగా పరిష్కరిస్తానని, అలాగే గ్రామాభివృద్ధికి సహకరిస్తున్న అన్ని పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు సర్పంచ్ మోహన్ రాజ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు మోహన్ రాజు గుడ్లన్న గారి, మా నాన్న పేరు దేవప్ప. నేను ఎంకామ్ వరకు చదువుకోవడం జరిగింది. మా స్వగ్రామం మొలగవల్లి గ్రామానికి 2021లో జరిగిన ఎన్నికల్లో గ్రామ ప్రజలు నన్ను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగినది. అంతకుముందు నేను కెనరా బ్యాంక్లో సీనియర్ మేనేజర్గా పనిచేయడం జరిగింది. ప్రజల ఆదరాభిమానాలతో, గవర్నమెంట్ ఇచ్చే సపోర్టుతో, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ బ్యాంక్, స్టేట్ గవర్నమెంట్తో 15th finance నిధులతో మా గ్రామంలో 99% తాగునీరు ఇంటింటికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థను కూడా అన్ని ప్రాంతాలతో సమంగా, న్యాయసమ్మతంగా, ధర్మంగా అన్ని ప్రాంతాలను కూడా ఒక గ్రామ సర్పంచుగా మౌలిక వసతులు చేయడం జరుగుతూ ఉన్నది. ఇంతవరకు 60-70% డ్రైనేజ్ వ్యవస్థ అంతా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రాబోయే రోజుల్లో మిగిలిన పనులు కూడా డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి, కల్వర్ట్లు అయితేనేమి, మిగిలిన ఎక్కడైనా కొళాయిల కనెక్షన్లు ఇంకా కొంచెం మిగిలి ఉంటే అవి కూడా నేను 15th finance నిధులతో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు ప్రజల ఆదరాభిమానాలతో ఈ పనులను చేయగలుగుతున్నాను. ప్రజలు కూడా, నా గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు, యువకులు అందరూ కూడా నాకు సంపూర్ణ సహకారాలు ఇస్తున్నారు. ఎలాంటి భేదాలు లేకుండా, పార్టీ భేదం అనేదే కనిపించకుండా ప్రజల్లో నేను ఒక్కడిగా ఉంటూ ప్రతి ఒక్క పనికి కూడా దగ్గరుండి ఎంతో శ్రద్ధతో ప్రజలకు కావలసిన సేవలు చేస్తూ ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా నేను తప్పకుండా మా గ్రామ ప్రజలకు మౌలిక వసతుల విషయమైతేనేమి, ఏదైనా సమస్యల విషయమైతేనేమి, ప్రతి దానికి కూడా నేను ముందుండి తప్పకుండా నా గ్రామ అభివృద్ధికి సిన్సియర్గా నేను కష్టపడి ఈ మౌలిక వసతుల విషయంలో అయితేనేమి, ఇంకా మిగిలిన విషయంలో అయితేనే డ్రైనేజ్ వ్యవస్థ కాకుండా మరి త్రాగునీటి వరకు కాకుండా సాగునీరుకు కూడా ప్రయత్నం చేస్తున్నాను. అలాగే చెరువును కూడా ముళ్ళ కంపలు తొలగించడం రాబోయే రోజుల్లో త్వరగానే అది మొదలు పెట్టాలనుకున్నాను. ఈ గ్రామానికి శ్మశాన వాటికి కూడా చాలా ముళ్ళ కంప అదంతా ఉన్నింది. ఆ ముళ్ళ కంప అంతా తీసేయడం జరిగింది. రాబోయే రోజుల్లో దానికి కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టి ఒక గేట్ పెట్టి అక్కడ కూడా చెట్లు శ్యామలంతా చేసి ప్రజలకు ఉపయోగపడేలాగా కార్యక్రమం చేయాలని నా సంకల్పంతో ఉన్నాను. చెరువులో కూడా ముళ్ళకంప తొలగించి ఒక మంచి లేక్ లెక్క తయారు చేసి ఆ ప్రాంతంలో ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా ఒక పార్కు ఏర్పాటు చేయాలనే నిమిత్తంతో ఉన్నాను. ప్రజలకు ఆదరాభిమానాలతో వాళ్ళు ఇచ్చే సంపూర్ణ సహకారంతో ఈ పనులన్నీ చేస్తానని చెప్పి ప్రజలకు నేను గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, నా గ్రామ ప్రజలకు కూడా పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మీకు విన్నవించుకొనుచున్నాను. ఇదందరూ మీ ఆశీస్సులతోనే ఈ కార్యక్రమం జరగడం జరిగింది. నాకు అన్ని సామాజిక వర్గాలకు సేవ చేయాలనే భావంతో బాబాసాహెబ్ అంబేద్కర్ అయితేనేమి, గాంధీ కళలు కన్నా గ్రామ స్వరాజ్య విషయంలో అయితేనేమి, మన పూర్వీకులు స్వామి వివేకానంద కానీ, రమణ మహర్షి కానీ, మిగిలిన దయానంద సరస్వతి కానీ, ప్రతి ఒక్కరు భీమరావు కానీ, పూలే కానీ, వీళ్ళందరూ ఒక మనస్ఫూర్తితో నాకు ఇచ్చిన ప్రేరణతో ఈ కార్యక్రమం చేయాలని చెప్పి నేను కొంత జీవితాన్ని రిటైర్మెంట్ అయిన తర్వాత నా గ్రామానికి సేవ చేయాలనే మంచి సంకల్పంతో వస్తున్నాను. నేను అనుకున్న పనులన్నీ కూడా అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నాను. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లున్నా కూడా గ్రామ పెద్దలు నా దృష్టికి తెస్తే అవన్నీ కూడా సర్దుకొని మంచి సేవలు చేస్తానని మీడియా ముఖంగా మీకు అందరూ కూడా ప్రమాణం చేస్తున్నాను, వాగ్దానం చేస్తున్నాను. తప్పకుండా ఒక సేవకునిగానే మీకు అందరూ కూడా సేవ చేస్తానని చెప్పి సద్వినయంగా మీకు మనవి చేస్తున్నాను.
పేరు, హోదా.
నా పేరు మోహన్ రాజు. నేను ఎంకామ్ వరకు చదువుకున్నాను. కెనరా బ్యాంక్లో సీనియర్ మేనేజర్గా రిటైర్డ్ అయినాను. దాదాపుగా 33 సంవత్సరాలు అందులో పనిచేసినాను. మొన్న ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన సహకారంతో 3 సంవత్సరంలో ఈ పనులన్నీ చేయడం జరిగింది. మిగిలిన 2 సంవత్సరాల్లో కూడా నేను అన్ని రకాలు కూడా పనులు చేస్తానని నమ్మకం, విశ్వాసం ఉంది. తప్పకుండా నెరవేరుస్తాను. మీ సంపూర్ణ సహకారాలతో మీకు సద్వినియోగంగా మనవి చేస్తున్నాను.